దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని, మన జీవితాలలో గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రార్థన చేసుకొని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచని ప్రార్థన. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి దర్శించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనిచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతను దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ఎనభై నాలుగవ సంకీర్తన రెండవ చరణమును చదువుకుందాం. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచు ఉన్నది, అది సొమ్మసిల్లుచు ఉన్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. స్తోత్రం. దేవుని బిడ్డల చక్కని వాగ్దానం. కోరహు కుమారులకు మంచి ఒక ఆశ వారు కలిగి ఉన్నారు. వారి జీవితంలో ఒక తృష్ణ ఏంటంటే దేవుని మందిర ఆవరణములు చూడాలని, దేవుని మందిరమును దర్శించాలని వారి ప్రాణము సొమ్మసిల్లుచు ఉన్నదంట. ఆనందముతో కేకలు వేయుచు ఉన్నది. దేవుని మందిరమును చూడాలని, దేవుని సన్నిధిని చూడాలని, దేవుణ్ణి దర్శించాలని, దేవునికి సన్నిధానములో ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మహిమపరచాలని వారు ఆశపడుతూ ఉన్నారు. ఎంత శ్రేష్టమైనటువంటి కోరికను వారు కలిగి ఉన్నారు. ఈరోజు మన జీవితంలో కూడా అటువంటి ఆశను మనం కలిగి ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఎప్పుడైతే ఈ కోరహు కుమారులు ఇటువంటి ఆశను వారు కలిగి ఉన్నారో దేవుడు వారిని ఆశీర్వదించి మందిరములోని ఒక శ్రేష్టమైనటువంటి పనిలో దేవుడు వారిని పెట్టారు. దేవుని స్తుతించే ఒక అద్భుతమైనటువంటి పనిలో దేవుడు వారిని పెట్టారు. దేవుడు వారిని ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుని బిడ్డలు ఉండడానికి దేవుడు కృప చూపించారు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ఆశ దేవుని మందిరాన్ని చూడాలి, దేవుని మందిరాన్ని దర్శించాలి, దేవుని మందిరములో నివాసం చేయాలి. ఈరోజు మన జీవితంలో కూడా ఆదివారము దేవుని బిడ్డలారా ఎంతమంది దేవుని మందిరమునకు మనము పరుగు పరుగున వెళుతూ ఉన్నాం? జనులు చాలామంది అంటారు, ఈరోజు చాలా ఎండగా ఉందండి, ఈరోజు నేను మందిరానికి వెళ్ళలేను, ఈరోజు నాకు చాలా బలహీనంగా నేను కనబడుతూ ఉన్నాను, చాలా అనారోగ్యం నాలో ఉంది, జ్వరంతో బాధపడుతూ ఉన్నాను, లేకపోతే చిన్న చిన్న కడుపు నొప్పులకే దేవుని బిడ్డలారా మందిరానికి వెళ్లకుండా చాలామంది గృహాల దగ్గరే ఉంటూ ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలారా, కోరహు కుమారుల వలె మనము కూడా ఆశ కలిగి ఒక తృష్ణతో దేవుని మందిరానికి మనం వెళ్ళినప్పుడు మనం దీవించబడతామన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. దావీదు జీవితంలో కూడా దేవుని బిడ్డలారా అతడు దీవించబడడానికి గల కారణం, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండడానికి గల కారణం, మరి గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉంచడానికి గల కారణం దావీదు జీవితంలో కూడా ఒక ఆశ ఏంటంటే దేవుణ్ణి దర్శించాలని. ఇరవై ఏడవ సంకీర్తనలో మనం చూస్తే నాలుగవ చరణంలో ఆయన అంటాడు, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దానిని నేను వెదకుచూ ఉన్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచూ ఉన్నాను. దావీదు కూడా దీవించబడడానికి గల కారణం దావీదులో ఉన్నటువంటి ఆశ. నా జీవిత కాలం అంతయు నేను దేవుని మందిరంలో నివసింపగోరుచూ ఉన్నాను. తన జీవిత కాలం అంతా కూడా దేవుని దగ్గర ఉండాలని, దేవుని సన్నిధిలో ఉండాలని ఆశపడ్డాడు కాబట్టి దావీదును దేవుడు దీవించాడు. ఈరోజు ఒక రెండు గంటలు దేవుని మందిరంలో ఉండలేకపోతూ ఉన్నాం. రెండు గంటలు దేవుని సన్నిధానంలో దేవుని కనిపెట్టి దేవునికి మన యొక్క సమయాన్ని మనం ఇవ్వలేకపోతూ ఉన్నాం. ఈరోజు మనము దేవునికి సమయాన్ని ఇవ్వగలిగితే, దేవునితో సమయాన్ని గడిపితే ఖచ్చితంగా మనము దీవించబడతాం. అపోస్తల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయంలో మనం చూస్తే పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక వ్యక్తి మరి ఆ శృంగారమైన దేవాలయము ద్వారం దగ్గర ప్రతిరోజు కూర్చుంటూ ఉన్నాడు. ఆ దేవాలయం దగ్గరకు వచ్చి కూర్చుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఒక సమయం వచ్చింది. పేతురు యోహాను అక్కడికి వచ్చినప్పుడు అతడు తన యొక్క బలహీనత నుండి స్వస్థత పొందుకొని దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకున్నట్లుగా మనం చూస్తాం. ఎందుకు ఆశీర్వాదం పొందుకున్నాడంటే ప్రతిదినము కూడా దేవుని మందిరము దగ్గరకు, దేవాలయం దగ్గరకు వచ్చి కూర్చుంటూ ఉన్నాడు. ఈరోజు మనము కూడా ఒక రెండు గంటలు దేవుని మందిరంలో కనిపెట్టగలిగితే, ఆయనతో సహవాసం చేయగలిగితే మనము కూడా ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. కోరహు కుమారులు అంటూ ఉన్నారు, ఆయన మందిరమును మేము చూడాలని, దర్శించాలని ఆశపడుతూ ఉంటున్నాం. ఆయన మందిరములో సంతోషము, ఆయన మందిరంలో ఆశీర్వాదములు, ఆయన మందిరములో తృప్తి, దేని బిడ్డలారా ఆయన యొక్క సహాయాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి అటువంటి ఆసక్తిని పరిశుద్ధాత్మదేవు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేసి ప్రతి ఒక్కరిని దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉండగా ఈరోజు శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఇచ్చారు. మీకు వందనాలు. కోరహు కుమారులు కలిగినటువంటి ఆశ మాలో కూడా అనుగ్రహించి ప్రభా, మేము కూడా మీ మందిరంలో అయ్యా మేము కనబడటకు, మేము దర్శించుటకు, మిమ్మల్ని స్తుతించుటకు మాకు కూడా సహాయం చేయమని, నీ యొక్క ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ యొక్క జీవితంలో గొప్ప కార్యములు చేయమని, ఆశీర్వదించిన కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.